Hi friends, welcome to my channel Tasty mani friends. ఈరోజు వచ్చేసి సిమ్లా యాపిల్స్, డెలిషన్, డ్రాగన్ అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. వీడియోలో అయితే చూడండి, చాలా వచ్చినాయి. అయితే పండ్లు వచ్చేసి అందరికైతే happy Bathukamma, happy Dasara friends. Advance దసరాకి అయితే అందరికైతే హ్యాపీ బతుకమ్మ ఫ్రెండ్స్. చూసుకోండి ఫ్రెండ్స్, మొత్తం మాల్ ఎట్లుందో, ఫుల్ అయిపోయింది, నిండిపోయింది మొత్తం. అక్కడ యాక్షన్ అవుతుంది ఫ్రెండ్స్, అక్కడ వీడియో అవుతుంది, అక్కడ బండి అమ్ముతున్నారు లేబర్ అయితే చూడండి. 900 పోయింది ఈ యాక్షన్ అయితే, చూద్దాం. 900 పోయింది ఇదైతే, చూపిస్తాం. చూసుకోండి, 900 పోయింది ఇది. 950 ఇది డెలిషన్ పాన్సే ఇది కాకపోతే 105 కాయలు వస్తాయి ఇవి. అంటే డెలిషన్ వచ్చేసి ఎంత ఎంత రేట్ అంటే 1000 రూపాయల నుంచి 1250 అమ్ముతుంది, 1250 అమ్ముతుంది లాస్ట్ టాప్ రేట్ అయితే. నేను చూసినంత వరకు అయితే ఎక్కువ అమ్మొచ్చు, తక్కువ అమ్మొచ్చు రేట్ అయితే. మా సిమ్లా అయితే చాలా వచ్చింది రేట్ వల్ల అయితే. రేటు ఏమవుతుందో చెప్పలేము మనం అయితే, రేట్ ఎక్కువ కావచ్చు తక్కువ కావచ్చు ఫ్రెండ్స్. టుడే యాపిల్స్ చూడండి, సిమ్లా యాపిల్ వచ్చినాయి, మళ్ళీ కాశ్మీర్ యాపిల్స్ వచ్చినాయి చూడండి. సిమ్లా ఇవి, ఇవో కాశ్మీర్ యాపిల్స్ చూడండి. కాశ్మీర్ ఇప్పుడు అమ్మాయి లేబర్లు అయితే బండి అయితే దింపుతారు చూడండి. పైనుంచి ఒకళ్ళు ఇద్దరు పైన, కింద ముగ్గురు తెస్తారన్నమాట బండి నుంచి. లేబర్స్ తీసుకుపోయి అక్కడ కొడతారన్నమాట. చూసుకొని డెలిషన్ అయితే వచ్చింది, సిమ్లో వచ్చింది, డెలిషన్ వచ్చింది. చూపిస్తే మీకు మాల అయితే. చార్తే ఉన్నాయి. చార్తే అంటేనేమో ఇగో చార్తే గిఫ్ట్ చార్ అంటే 4 వరుసలు ఉంటాయి. ఇలా వచ్చేసి ఇలా 68 కాయలు ఉంటాయి. 68 కాయలు వచ్చేసి 10 కేజీలు వెయిట్ ఉంటుంది. పాన్సే అయితేనో 105 కాయలు ఉంటాయి. అది కానీ సేమ్ అంతే 10 కేజీలు ఉంటుంది. బాగా దింపుతుంది. ఇది కూడా చార్తే ఉంది. చార్తే అంటే 4 వరుసలు పోతుంది చూడు. 500 నుంచి ఈ 1000 రూపాయల దాకా పోతుంది కాశ్మీర్ యాపిల్. సిమ్లా యాపిల్ వచ్చేసి, సిమ్లా యాపిల్ మాత్రం మార్కెట్లో బండ్లు బాగా వచ్చింది. సిమ్లా వచ్చేసి 1500 నుంచి 2500 దాకా పోతుంది మార్కెట్లో బండ్లు. ఈరోజు టుడే చాలా వచ్చినాయి బండ్లు అయితే. డెలిషన్ వచ్చింది, కాశ్మీర్ యాపిల్స్ వచ్చినాయి. డెలిషన్ కాశ్మీర్ యాపిలే. మళ్ళీ వచ్చేసి ఆడ యాక్షన్ అవుతుంది, చూద్దాం ఒకసారి రేట్ ఏం పోతుందేమో. ఓ అక్కడన్నా యాక్షన్ అవుతుంది. ये क्या रेट है भैया? हाँ,
2000 का है।
क्या रेट है?
2000, 2000।
2000। कितने दाने?
150।
150 दाने। ये
ये तो पिट्टू है।
पिट्टू है।
कितने कितने ప్రైస్?
1600।
1600. ఏ?
1800 का।
1800, 1800. ఇది 1600. ఓకే, ठीक है भाई, अच्छी बात है. चारते हैं. कितने दाने था इसमें?
65 दाने।
65, 65. ఏ?
105 दाने।
105 దానే అయితే అంటే 105 కాయలు వస్తాయి. ఇది 5 అంటే 105 కాయలు వస్తాయి. చూడండి, 5 అదో. कितने ప్రైస్? ప్రైస్ कितने మరి?
1100।
1100. ఏ?
1000 रुपये।
1000 రూపాయలు, 1000 రూపాయలు. ఇది 1100. చూసుకోండి, మాలు బట్టి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. ఇది డెలిషన్ ఉంటుంది. ఇది ఉంది, తీసుకుంటున్నారు. 900 పోయింది బీడ అయితే. ఇప్పుడు చూపిస్తాను యాక్షన్. 900 పోయింది. చాలా. చూడండి, ఇక్కడ యాక్షన్ అయితే అవుతుంది. యాక్షన్ అయితే 700 700 నుంచి 1200 దాకా పోతుంది రేట్ అయితే. మంచిగా పోతుంది రేట్ అయితే. మార్కెట్లో బండ్లు చూసుకుని రోజు అయితే మండే పూట, మండే నాడు చాలా బండ్లు వచ్చినాయి ఫ్రెండ్స్. బత్తాయి వచ్చేసి టుడే మార్కెట్ వెహికల్స్ వచ్చేసి 30 వచ్చినాయి. 30 వెహికల్స్ వచ్చినాయి. 30 వెహికల్స్ వచ్చినాయి. ఓ బత్తాయి రేట్ వచ్చేసి మంచి మాల్ అయితే క్వాలిటీ 25, 15 నుంచి 30 దాకా పోతుంది. క్వాలిటీ ఉంటాయి. 25,000 టన్ను వచ్చేసి 30,000, 25 పక్క, 25 అయితే పక్క క్వాలిటీ. 15 నుంచి 30 దాకా ఉంది అయితే. ఓ బారీకి అయితే ఇట్లుంది మంగు. ఇదైతే 14, 15, 12, 10 క్వాలిటీ. మంగు ఉంది, మంగు నల్లగా ఉంది, బ్లాక్. అమ్మాయిలు అయితే ఇట్లా పని చేస్తారు. లాడ్ మీద కొని ఇట్లా లావులా వెనకలు వేస్తారు అన్నమాట చేపలు. బండిలో ఆరుగురు ఇంకోసారి అట్లా. నిన్నే తీస్తున్నా, నిన్నే తీస్తున్నా అమ్మా, నిన్నే వీడియో చేస్తారు పని అనేది. టన్నుకు వచ్చేసి అమ్మాలు వచ్చేసి 400, 300 లోడింగ్ మేమితే 400 రూపాయలు లోకల్ ఫ్రెండ్స్. ఇట్లా నింపుతారు వెహికల్స్. అమ్మ లేబర్స్ బండ్లో నింపుతురా, నింపినాక తీస్తారు కిందికి. డబల్ పాని తీసుకొస్తుంది, డబల్ పాని ఇట్లా గంపిస్తారు ఆయనకైతే. ఇలా వస్తుంది చూడండి, ఇలా పోసింది. టన్నుకి లోకల్ వచ్చేసి 400 ఇస్తారు.
హాయ్ అన్న.
హాయ్ మనీ, బాగున్నా?
బాగున్నా. Good morning.
Good morning.
ఎన్ని వచ్చినాయి మార్కెట్ బండ్లు ఈరోజు?
50 బండ్ల వరకు ఉంటాయి.
50 బండ్లు దాకా ఉంటాయి. దబాంచి వచ్చినాయి బండ్లు. ఇంకా దిగే ఉన్నాయా? ఓ, ఇంకా ఎన్ని వంట వచ్చినాయి? 50 బండ్లు దాకా వచ్చినాయి మొత్తం అయితే. చూడండి.
बोलो, बोलो।
बोलो जी, बोलो जी, बोलो जी। बोलो जी, बोलो जी, बोलो जी, बोलो जी।
65.
बोलो जी, बोलो जी।
65.
बोलो जी।
65.
बोलो जी।
65. 65. 65.
बोलो जी।
65 रुपए।
बोलो जी, बोलो जी, बोलो जी, बोलो जी।
65 रुपए। पलटा रे, उसके ऊपर पलटा रे।
ఉల్టా, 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 ఉల్టా. సేమ్ లాట్ ఇది గట. 65 కేజీ.
జూటా మాట.
65 रुपए। 45, 45, 45, 45, 45, 45, 45 रुपए। 45, 45, 45, 45, 45, 45. 45.
45.
45, 45.
పైన 10 బండ్లు దిగుతాయి, 10 కింద ఒక ఐదు బండ్లు.
45, 50, 50, 50. 50, 50, 50, 50, 50, 50, 50, 50, 50, 50.
50 రూపాయలు కేజీ అమ్మింది. 50. టుడే వచ్చేసి మార్కెట్ బండ్లు వచ్చేసి 50, 45, 50 బండ్లు వచ్చింది.